అద్వైత జ్ఞానంలో అనుభవములు, అనుభవములు, అనుభూతులని చెప్తుంటారు ఋషులు. దాన్నే ఇంతకుముందు మనం ఆత్మ సాక్షాత్కారం అని మాట్లాడాం. ఈ అనుభూతులు నాలుగు రకాలు. అనుభూతులు ఎన్ని రకాలండి? నాలుగు రకాలు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇవి మనసులోకి బాగా ఇంజెక్ట్ చేయండి. విన్నదాన్ని మననం చేయాలి, మననం చేసిన దాన్ని నిధిధ్యాసనగా మారిపోవాలి, తపస్సుగా మారిపోవాలి. ఓకే, మీరంతా తపస్సు చేస్తున్నారండి. ఆదివారం ఆదివారం నేను ఆశ్రమానికి వెళ్ళాలి, రమణ భాషణములు వినాలి, తపస్సు. ఎన్ని ఇబ్బందులన్నా రాని ఎదుర్కొంటున్నారు. ఇది తపస్సు, రైట్. ఇది గొప్ప జ్ఞానం. ఈ జ్ఞానం కలిగితే చాలు. మీరు శ్రవణం నుంచి ఎక్కుతున్నారు. శ్రవణం నుంచి మనంతా కూడా మననానికి వచ్చాం. మననం ఉన్నవాడే ఏమండి, మననం ఉన్న వాళ్ళే రేపు ఆదివారం కూడా వెళ్ళాలి అని అనుకుంటున్నాడు. విన్నాడు వదిలేశాడు అనుకోండి, వాడు రాగలడా? రాలేడు. ఎందుకంటే వాడు గుర్తే లేదు. శ్రవణం చేసింది మర్చిపోయాడు అనుకోండి, వాడు గుర్తుండదు రేపు ఆదివారం కూడా వెళ్ళాలని. శ్రవణం చేసిన వాడికి మననం ఉంటేనే రేపు ఆదివారం కూడా రమణ భాషణలు వినాలి. అప్పుడు మననం. మళ్ళీ ఏమైనా ఇబ్బందులు వచ్చాయనుకోండి, ఇబ్బందులు వచ్చినా కూడా నేను నిలవను అనుకున్నారు. ఇది మననాన్ని దాటి నిధిధ్యాసన, నా తపస్సది, నా బంధువులు ఏమనుకున్నా ఎవరేమనుకున్నా నేను వెళ్ళాలి. ఇప్పుడు అది మననమా నిధిధ్యాస? నిధిధ్యాస, రైట్. ఇప్పుడు మూడో స్టెప్ లేకున్నారు మీరు. ఇక మనకు కావాల్సింది ఏంది? ఒక్కటి ఆత్మ సాక్షి అవుతుంది. ఆత్మ సాక్షాత్కారం అంటే ఏమిటి? నేను ఇంతకుముందే చెప్పాను. ఆత్మ సాక్షాత్కారం అంటే ఏదో చతుర్భుజుడై ఆ శివుడు అరహర మహాదేవ శంభో శంకర్ అని గడగడ గడగడ వాస్తా వచ్చింది కనబడడు. కనబడ్డా ఆయన అప్పటికే కనబడి వెళ్తాడు, మళ్ళీ కనబడ్డు. అలా ఒకప్పుడు కనబడి ఒకప్పుడు వెళ్తే ఆయన దేవుడా మనిషే? మనిషే, మన బంధువే. ఎందుకంటే ఆయన మొన్న వచ్చినాడు, 2 రోజులు ఉన్నాడు, ఇడ్లీ సాంబార్ తిన్నాడు, వెళ్ళిపోయినాడు, ఇప్పుడు లేడు. దేవుడు కూడా అలా వచ్చి వెళ్తాడా? వెళ్ళడు. ఎందుకంటే దేవుడు ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేనివాడు కాదు, ఒక చోట ఉండి ఒక చోట లేనివాడు కాదు. ఆయనకి కాలము ఏనన్నా స్పేస్, ఒక దేశ కాల వస్తు మూడు సంబంధాలకు అతీతమై తనే అన్ని అయి ఉన్నాడు. అన్ని తనే అయి ఉన్నాడు, కాలస్వరూపిణి. అందుకని అమ్మను గురించి ఆ విధంగా మాట్లాడారు. ఏమని? అంబ ఈశ్వరి జగదంబ పరమేశ్వరి కరుణామయి వరదాయిని కారిణి అంబ ఈశ్వరి.
దక్షిణేశ్వరి కాలస్వరూపిణి భద్రకాళిక భవ విలక్షణి దక్షిణేశ్వరి కాలస్వరూపిణి. కాలస్వరూపిణి, కాలమే అమ్మ, కాలమే పరమాత్మ, కాలమే పరమాత్మ అండి. మనం ఈ కాలాన్ని చూడం కాబట్టి ఇప్పుడు చెప్పండి, కాలాన్ని వ్యర్థం చేసేవాడు పాపే జ్ఞానే? అజ్ఞాని. ఏమండి, పాపం కూడా అండి, అజ్ఞానే కదా, పాపి. ఈ సమయం నీకు రాదు ఇంకా. ఒక్క రోజు స్వామి ప్లీజ్ నాకు ఆయుష్ పెంచు, కుదరదు. మరణ సమయం సెకండే. ఈ కాలాన్ని సద్వినియోగం ఎవడు చేసుకుంటాడు వాడు జ్ఞాని. అందుకని రామకృష్ణుడు అమ్మ దినమొక యుగముగ కాలము గడుచును ఏమి చేతు జనని, నిన్ను చూడకనే కనుమూసెదన దేవి కరు దేవి దయరాదా. నిన్ను చూడకనే చచ్చిపోతానేమమ్మా తల్లి, నాకు ఒక రోజు గడిచిపోయిందమ్మా, నీ దర్శనం కాలేదమ్మా అని ఎందుకు ఏడ్చాడు ఆయనంటే, అలా జ్ఞానం కలగలేదే నాకు. అలా మనకు దినం ఒక యుగంగా గడిచింది వాళ్ళకి ఆయన దర్శనం లేక. అలా జ్ఞాని కాలాన్ని వృధా చేయరు. ఏదో పుచ్చిపోయిన మాటలతో పనికిపోయిన మాటలతో కాలం వృధా చేయరాదు. అలా సరే, నేనేం చెప్తున్నాను, అనుభూతులు 4. ఒకటి ప్రత్యక్ష అనుభూతి, 2 పరోక్ష అనుభూతి, 3 అపరోక్ష అనుభూతి, 4 సాక్షాత్కారానుభూతి. ఏమండి మళ్ళీ చెప్తాను. 1 ప్రత్యక్ష అనుభూతి, 2 పరోక్ష అనుభూతి, 3 అపరోక్ష అనుభూతి, 4 సాక్షాత్కారానుభూతి. దీనిని మనం బాగా విశ్లేషణ చేసుకుంటే జ్ఞానం సంతరించుకొనును, సులభంగా ఉంటుంది. ఏమిటి నాయనా ఇవంతా? ప్రత్యక్ష అనుభూతి అనగా ఏమంటే శ్రద్ధగా వినండి. ఏమండి, ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఈ టేబుల్ మీద జామ పండు ఉంది. నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను లేదండి? మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారా లేదా? ఇది ప్రత్యక్షంగా అనుభూతి. మన కన్ను ఇంద్రియము చేత ప్రత్యక్షంగా చూసాం. ఏదైనా ప్రత్యక్షంగా నీ అనుభవానికి వస్తే దాన్ని ఏమనాలి? ప్రత్యక్ష అనుభూతి. రైట్, దీనిలో సందేహం ఉందా? లేదు.
రెండవది పరోక్ష అనుభూతి. ఇది మనం ప్రత్యక్షంగా చూసినది కాదు. ఉదాహరణకు ఎక్కడో స్వర్గం ఉందట, ఎవరో చెప్పారు, నరకం ఉందట, దేవలోకం అంట, బ్రహ్మలోకం ఉందట. మనం ప్రత్యక్షంగా చూసామా? అలా అని లేదని అన్నామా? అది కూడా అనలే. ఏమో మనం చూడలా, అలా అని లేదని అన్నావా? అనలేం. ఎందుకు? ఉండొచ్చేమో. నీకు ప్రత్యక్ష అనుభూతి లేకపోయినప్పటికీ పరోక్షంగా నీకు అనుభవంలోకి అది వస్తుంది, ఉండొచ్చేమో. మనం కూడా భయపడుతున్నాం కదమ్మా. ఇప్పుడు చాలా మంది, సగం మంది భయపడుతున్నదంటే ఏ నరకంలోకి పోతారు, ఆడు చంపేస్తారు అని మనకు ప్రత్యక్షంగా అనుభవం లేకపోయినా భయపడుతున్నాం కదా. కొంతమంది పుణ్యంగా ఏదో దానాలు చేస్తున్నారు, ఎందుకంటే స్వర్గలోకంలో బాగుంటామంట. కాబట్టి మనకు ప్రత్యక్షంగా అది అనుభవంలోకి రాకపోయినా పరోక్షంగా దాన్ని వినిన దాని వలన మనకు ఆ అనుభవం కలిగింది. దీన్ని పరోక్ష అనుభూతి. రైట్. మూడు అపరోక్ష అనుభూతి. అపరోక్ష అనుభూతి అంటే ఇటు ప్రత్యక్షము కాదు, అలా పరోక్షము కాదు. ముందు చెప్పింది ప్రత్యక్షమయ్యైనా ఉంది, పరోక్షమయ్యైనా ఉంది. ఈ మూడవది ప్రత్యక్షము కాదు, పరోక్షము కాదు. ఉదాహరణకు ఒక దుఃఖం కలిగింది మనకు. ఏమండి, లోపల దుఃఖం కలిగింది. ఈ దుఃఖం నీకు కనిపిస్తున్నదా? అది భావం. నేనన్నా సుఖం దుఃఖం అనేది భావమా మెటీరియలా? భావమే, అది పదార్థం కాదు కదా. ఇది పదార్థం, ఇది పుస్తకం. పదార్థమా భావమా? పదార్థం, నీకు కనిపిస్తున్న ప్రత్యక్షం. ఏమండి, అలా సుఖం భావం, సుఖం భావం, సుఖం. ఈ భావం అందరికి ఒకటి ఉండదండి, మనిషిని బట్టి మారుతుంటుంది. షుగర్ లేని వ్యక్తికి చక్కెర ఆనందకరమైన సంతోషకరమైన అనుభవం, షుగర్ ఉన్న వ్యక్తికి చక్కెర దుఃఖకరమైన భావం మారిపోతుంటుంది. పదార్థం ఒకటే అయినా వ్యక్తులను బట్టి ఆ భావం మారిపోయిందా లేదా? ఆ రకంగా అపరోక్ష అనుభూతిలో మనసుకు సంబంధించింది. అది పదార్థంగా కనిపించిందా? లేదు. అట్లని లేదన్నావా? ఉంది. నేను ఏడుస్తున్నానే. ఏమండి, ఒక దుఃఖం నాకు సంభవించింది, ఆ దుఃఖం నా భావం నా మనసుకు సంభవించింది. అది అయితే కనిపిస్తూ ఉందా? లేదు. అట్లనే లేదందామా? ఉంది. నాకు ఏడుపు వస్తా ఉందే, నా మనసు బాధపడతాం. ఏమైనా ఇప్పుడు అర్థమైందా? అపరోక్ష అనుభూతి అంటే ఇటు ప్రత్యక్షము కాదు, అట్లనేది పరోక్షము కాదు, నీ మనసుకు వస్తుంటుంది. అది ప్రత్యక్షంగా దాన్ని చూడలేవు, అలా అని లేదని చెప్పలేవు. నానా కాన్సెప్ట్ అర్థమవుతున్నదా? ఈ భావం అర్థమైందా? అర్థమైతే మనం ముందుకు పోదాం. ఇప్పుడు మూడు అర్థమైనాయా? ప్రత్యక్ష అనుభూతి అర్థమైందా? పరోక్ష అనుభూతి అర్థమైందా? అపరోక్ష అనుభూతి కూడా అర్థమైంది కదా. నాలుగవది సాక్షాత్కార అనుభూతి. సాక్షాత్కార అనుభూతి వాళ్ళకు వాళ్ళే పొందాలి. ఇది వేరే వాళ్ళకి చెప్పింది కదా. ఎలా? ఆత్మే అన్నిట నిమిడీకృతమై ఉన్నది. ఆ మనిషికి ఒక తెలియని ఆనందం స్టార్ట్ అవుతుంది. తెలియని ఆనందంలో ఉంటాడు, ఉత్సాహంగా ఉంటాడు. అంతా మంది కాదు, ఏది మంది కాదు అనుకున్న వ్యక్తి ఆనందంగా ఉండక ఏమంటాడండి? జ్ఞానం కలిగిన వాడు కొడుకు ఏమైనా తిట్టినా కూడా పకపక నవ్వుతుంటాడు. ఎందుకు? ఇది జ్ఞాని ఆనందం. ఎందుకంటే తిట్టేవాడు మిథ్యే, తిట్టించుకుంటున్నవాడు కూడా మిథ్యే, రెండు అబద్ధమే. ఈడు చచ్చేవాడే, నేను చచ్చేవాడే. చచ్చేవాడు చచ్చేవాడిని తిడితే ఏమి, పొగిడితే ఏమి? ఇక నవ్వకేమంటా? ఆ ఆనందం కలిగిన వ్యక్తి యాక్సెప్టెన్స్ ఉంటుంది, ఏదైనా స్వీకరిస్తుంటాడండి. ఏమండి? ఆనందం కలిగిన వ్యక్తి లక్షణాలు చెప్తున్నాను నేను. ఏదైనా సరే సర్దుకుంటూ పోతుంటాడు, సర్దుకుంటాడు. సరే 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 సరే. ఏమండి? ఇక్కడ సంసార ఇహములోను పరములోను ఆనందంగానే ఉంటాడు. ఎందుకంటే ఆయనకి దుఃఖమే లేదు. ఏది నాది కాదన్నటువంటి అహంకార మమకారాలు లేని వ్యక్తికి ఎవరు ఏమంటే ఏమి, ఎవరు ఎలా సర్దుకోమంటే ఏమి, శరీరమే లేదు కాదని జ్ఞానం కలిగిన తర్వాత, మనసు ప్రాణం ఇవన్నీ కూడా నన్ను ఎప్పుడో ఒకసారి వదిలి వెళ్తాయని అనుకున్న తర్వాత ఇక అంతా జ్ఞానమే కదా. ఏమండి? ఇక మనం అరవడానికి, కరవడానికి, కొట్లాడడానికి, స్టేషన్లకు పోవడానికి ఎందుకండి? ఇప్పుడు ఒక భర్త భార్య పనికి మాలిన వాడా అని అనుకోండి, ఓహో నేను పనికి మాలిన, సరే మంచిదే, నువ్వు మంచిదానివే కదా అని నవ్వుకుంటూ వెళ్ళాడు ఆ భర్త. ఇప్పుడు జ్ఞాని అజ్ఞాని నాయనా? జ్ఞాని. నీ కర్మ పడు, అనుభవిస్తారు, తప్పదు. ఏమండి? ఇది జ్ఞానం అంటే అంతే, ఇంకేం లేదు. ఇక దాన్ని పట్టుకొని మనం అనిందా? రేపు రాత్రికంతా నేను భూమి మీద కనబడను అనకూడదు. ఇది అవసరం లేదు. ఇంతే, ఇవి ఇంతే. ఇది మాయ సంసారము తమ్ముడో, నీ మదిలో సదాశివుని మరువకు తమ్ముడో, మాయ సంసారము తమ్ముడో. సరిపోయింది. వచ్చేటప్పుడు కొని తెచ్చేదేముంది, పోయేటప్పుడు కొని పోయేదేముంది, అద్దె కొంపకు లోకమింతేనో తమ్ముడో, అద్దె కొంపకు లోకమింతేనో తమ్ముడో, సుఖాలు సున్నా దుఃఖాలే మిగులన్న మాయ సంసారము తమ్ముడో. ఇది మాయా, ఎప్పుడైనా వెళ్ళడమే అని తెలిసిన జ్ఞానికి ఆనందమే, సంతోషమే. ఎందుకనగా ఏది నాది కాదు, అన్ని నాది అనుకుంటే ఇబ్బంది. ఏమంటే అర్థమైపోయిందండి? అదే జ్ఞానం. దీన్నే సాక్షాత్కారం. సాక్షాత్కారమని పొందిన వ్యక్తి ఆనందంగా ఉంటాడు. నంబర్ 2 యాక్సెప్టెన్సీ. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి ద్వాన్ని నిరాకరించడు. సరే సరే సరే, అలా అలా దుఃఖం రాదు, ఆనందంగానే ఉంటాడు. ఏదో కొంతమంది దుఃఖాలు చూసి తనకి ఏడుపు, అది దుఃఖం కాదండి. ఇతరుల బాధ చూసి దాన్ని దుఃఖిస్తుంటాడు చూడు, అది దుఃఖం కాదు, అది సాక్షాత్కారం. ఈశ్వర, ఎటువంటి బాధలు పడుతున్నారు స్వామి. ఇప్పుడు వివేకానంద స్వామి ఆ దరిద్రులు పడేటువంటి ఆ స్లమ్ ఏరియాలో వాళ్ళు పడుతున్న బాధను చూసి దుఃఖితుడై బాధపడి తను అమెరికాకి వెళ్ళవలసినటువంటి డబ్బులు వాళ్ళకి ఇచ్చేసి నా ప్రయాణం లేకపోతే పోయిందని దుఃఖించాడు ఆయన ఆ ఏరియాలో. దీన్ని జ్ఞానం అన్నామా దుఃఖం అన్నామండి? జ్ఞానం. అది దుఃఖం కాదు, అది జ్ఞానం. మరి దుఃఖం ఏంటంటే నాది పోయింది, నన్ను అవమానించారనుకోవడం దుఃఖం. పరుల కోసం దుఃఖించడం దుఃఖం కాదు, జ్ఞానం. పరహితాయ ఏనన్నా ఇలా సంతోషంగా హ్యాపీగా ఉంటాడు ఈయన జ్ఞాని. ఏమమ్మా, ఈరోజు భగవంతునికి పూలమాల దొరకలేదు, అయ్యో నాకు పూలమాల దొరకలేదే, ఈరోజు పూలు పెట్టలేదు ఎట్లమ్మా అని టెన్షన్ పడ్డాం. జ్ఞానమా అజ్ఞానమా? అజ్ఞానం. పరమేశ్వర, నీకు పువ్వు పెట్టే అంతటి వాళ్ళమే, ఉంటే వేద్దాం, లేకపోతే పర్వాలేదు. జ్ఞానం. ఈ విధంగా నీ అనుభవంలోకి యాక్సెప్టెన్స్ వస్తుంటుంది. వచ్చి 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 ఆనందభరితుడవై ఆహా, అప్పుడు మరణాన్ని కూడా ఎప్పుడు వస్తావో, ఏగులా లేకపోతున్నాను, ఈ నొప్పులు ఆ నొప్పులతో సిద్ధంగా ఉన్నానయ్యా. జ్ఞానం. సిద్ధంగా ఉన్నాను స్వామి, ఇంకెందుకు నాకు చాలు, 80 ఏళ్ళు అయింది, ఈ శరీరం ఎందుకు.
అని అనగలిగితే జ్ఞానం. ఓకే, అలా నాలుగు రకాలైనటువంటి అనుభూతులు మనకు చక్కగా ఉన్నాయి. వాటిని అర్థం చేసుకొని ప్రత్యక్ష, పరోక్ష, అపరోక్ష సాక్షాత్కారములో నిలిచి నీవే అహం బ్రహ్మాస్మి అని నిలబడగలిగితే నిజ జ్ఞానం అవుతుంది. రైట్.